నమస్కారం అండి. మాతృదేవోభవ అనాథాశ్రమంకి మా అన్నయ్య మహేష్ గారు, మా అన్నయ్య వాళ్ళ పాప మాన్వి బర్త్డే సందర్భంగా మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరపబడుతుంది. కావున మాకు గట్టు గిరి గారు చేసేటువంటి సేవలు చాలా ఎంతో మంచిగా అనిపించి మేము ఇక్కడికి రావాలనుకొని ఇలా చేయాలనుకొని మా అన్నయ్య మా కూతురు సందర్భంగా బర్త్డే సందర్భంగా మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామండి. మీకు ఇంకెవరైనా మీరు ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా స్పాన్సర్ చేసి మీ చేతనైనంత కొద్ది సాయం చేయగలరని మేము కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు దుగ్గిరాల మహేష్ గారు. మా దుగ్గిరాల మాన్వి గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు దుగ్గిరాల అఖిల గారు, సాన్వి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి మహేష్ గారికి, మాన్వి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ. శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భాస్య ఆరవల్లి గోత్రోద్భాస్య నామ యజమానస్య నామ మల్లేష్ నామ దేశ్య మాన్వీనాం దేశ అఖిలానాం దేశ్య సాన్వీనాం దేశానాం సహ కుటుంబస్థనమితి మహేష్ నాం దేశ్య మాన్వీనాం దేశ్య జన్మదిన వార్షికోత్సవ పర్వద్రీణాం సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేనాం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన యజమానస సకల కార్యసిద్ధ్యర్థేనాం స పుత్రక అఖండ విద్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థనం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. రేపాల గోత్రోద్భాస యజమానస్య నిఖిల్ రావు నాం దేశ్య ఆకాష్ నాం దేశ్య సహ కుటుంబానాం గంధర గోత్రోద్భవ సాయి కుమార్ నాం దేశ్య ధర్మపత్ని మేఘనా నాం దేశ్య సహ కుటుంబాన సాయి కుమార్ నాం సకల ఆయురారోగ్యాభివృద్ధిరస్తు మనోవంచాఫల సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధిన సంకల్పేన పూజార్థం కరిష్యే. అస్మాకం అనుకోండి, అస్మాకం సహ కుటుంబ.